C M Revanth Reddy ఇవాళ మరోసారి ఢిల్లీకి వెళ్తున్నారు. ఆయన మూడు రోజుల పాటు అటు ఢిల్లీ, రాజస్థాన్లో పర్యటించనున్నారు. ఇక ఇవాళ సాయంత్రం తన ఫ్యామిలీతో కలిసి CM Revanth Reddy హైదరాబాద్ నుంచి నేరుగా జైపూర్కి వెళ్తారు. అక్కడ వారి బంధువు పెళ్లికి కూడా CM Revanth Reddy హాజరు కానున్నారు. ఇక ఈ పెళ్లి తర్వాత ఆయన నేరుగా ఢిల్లీ వెళ్తారు. ఇక ఢిల్లీలో అటు ఏఐసీసీ పెద్దలు సహా పలువురు కేంద్ర మంత్రులను రేవంత్ రెడ్డి కలవనున్నారు. అటు ఏఐసీ పెద్దలతో భేటీ కానున్న రేవంత్ అటు కేబినెట్ ఎక్స్పాన్షన్ సహా మరోవైపు నామినేట్ పదవుల భర్తీపై కూడా వారితో చర్చించనున్నారు. కేబినెట్లోకి ఎవరెవరు తీసుకోవాలి, అటు నామినేట్ పోస్టెడ్ పోస్టులు ఎవరెవరికి ఇవ్వాలి అన్న అంశంపై అటు ఏసీ పెద్దలు మల్లికార్జున్ ఖర్గే సహా Rahul Gandhi అపాయింట్మెంట్ ఉంటే Rahul Gandhi తో కూడా భేటీ అయ్యి వారితో చర్చించనున్నారు. ఇక మరోవైపు అటు కేంద్ర మంత్రులను కూడా ఏ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అంశాలపై ఆయన కలవనున్నారు. ప్రస్తుతం అటు ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో అందుబాటులో కేంద్ర మంత్రులు అంతా అందుబాటులో ఉండడంతో వారితో కలిసి రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై కూడా రేవంత్ రెడ్డి వారితో భేటీ కానున్నారు. రాష్ట్రంలో రాష్ట్రానికి రావాల్సిన అంశాలపై వారికి వారితో చర్చించి చర్చించనున్నారు. ఇక మరోవైపు అటు ఏసీ పెద్దలతో రేవంత్ రెడ్డి భేటీ కావడం కొంత ప్రాధాన్యత సంతరించ సంతరించుకుందని కూడా చెప్పొచ్చు. అయితే కొంతకాలంగా అటు ఏఐసీసీ పెద్దలకు రేవంత్ రెడ్డికి గ్యాప్ వచ్చిందనే ప్రచారం జోరుగా నడుస్తుంది. అందుకే గతంలో పలుసార్లు రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినా Rahul Gandhi అపాయింట్మెంట్ ఇవ్వలేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు రేవంత్ రెడ్డి మరోసారి ఢిల్లీ వెళ్ళడం, అయితే ఇక ఇప్పుడు కూడా అటు Rahul Gandhi అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అనేది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. మరోవైపు ఈ ఈ భేటీ తర్వాత ఏసీ పెద్దలతో రేవంత్ రెడ్డి భేటీ తర్వాత అటు కేబినెట్ ఎక్స్పాన్షన్ కానీ నామినేట్ పదవుల భర్తీపై ఒక ఈ పదవుల భర్తీ ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు కొంత సమాచారం ఉంది. ఇంకా అంతేకాకుండా ప్రస్తుతం అటు అసెంబ్లీ సమావేశాలు మాత్రం ఈ నెల పదహారుకు వాయిదా పడ్డాయి. అటు ఎమ్మెల్సీ ఎమ్మె ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు రేపటి నుంచి రెండు రోజుల పాటు శిక్షణ తరగతులు ఉండడం, CM Revanth Reddy రాజస్థాన్ ఢిల్లీ పర్యటన ఉండడంతో అసెంబ్లీని పదహారుకు వాయిదా వేశారు. ఇక ఇప్పటికే అటు బీఏసీ సమావేశం కూడా ఇంతవరకు నిర్వహించలేదు. పదహారో రోజే బీఏసీ సమావేశం కూడా నిర్వహించారు. శాసనసభ సంబంధించిన ఎజెండాను కూడా అది ఎన్ని రోజుల పాటు నిర్వహించాలనే ఎజెండాను కూడా ఆ రోజే నిర్వహించనున్నారు. అయితే మరోవైపు అటు CM Revanth Reddy ఢిల్లీ టూర్పై మాత్రం విపక్షాలు మండిపడుతున్నాయి. రాష్ట్ర సమస్యలు గాలి కొదిలేస్తున్న రేవంత్ రెడ్డి ఢిల్లీకి మాత్రం పదే పదే వెళ్తున్నారని చెప్పి ఆయన ఆరోపిస్తున్నారు. మొత్తం ఒకసారి చూసుకుంటే రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళడం ఈ రాష్ట్ర ఆయన సీఎం అయినప్పటి నుంచి ఇది ఇరవై ఎనిమిదోసారి. ఇప్పటి వరకు ఆయన ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీ వెళ్ళారు. అయితే అటు విపక్షాలు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ సీఎం ఢిల్లీ పెద్దల ప్రదక్షిణాలు ఢిల్లీ పెద్దల చుట్టూ ప్రదక్షిణాలు కొడుతున్న రేవంత్ రెడ్డి రాష్ట్ర పాలనను మాత్రం పట్టించుకోవడం లేదు, ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని ఎంతో కాలంగా ఆరోపిస్తున్నాయి. అయితే ఈ ఆరోపణలు ఎలా ఉన్నా రేవంత్ రెడ్డి మాత్రం గతంలో పలుసార్లు ఢిల్లీ వెళ్ళారు. ఇప్పుడు ఇవాళ మరోసారి కూడా ఇక ఏఏసీ పెద్దలతో భేటీ కానున్న రేవంత్ అటు కేబినెట్ ఎక్స్పాన్షన్ సహా నామినేట్ పదవుల భర్తీపై వారితో కీలక చర్చలు జరపనున్నారు. ఇక ఈ భేటీలో అటు deputy C M Bhatti Vikramarka, T P C C chief అటు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈ భేటీలో పాల్గొననున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి వారు రేపు లేదా ఎల్లుండి ఢిల్లీకి వెళ్తారని కూడా తెలుస్తుంది. ఈ అయితే ఈ కీలక భేటీ తర్వాత అటు కేబినెట్ ఎక్స్పెన్షన్ సహా నామినేట్ ప- పదవుల భర్తీపై ఓ ఒక కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.